గైస్ అక్క వాళ్ళు పడుకున్నారు, ఇది మన మంచి టైం. గైస్ పడుకున్నారు, మంచి కోమాలో అందరు పడుకున్నారు. ఈమె చూడు, ఏయ్ ఏ పొట్టి, ఏయ్ ఈరోజు మీ లడ్డు దొంగతనం చేయబోతున్నానే. ఏంది నవ్వుతున్నావు? లడ్డు లడ్డు మీ లడ్డు లేపుకోపోతున్నా. ఏయ్ ఈ లడ్డు లేపుకోపోతున్నానే గుడ్డు దానా, లడ్డు లడ్డు లేపుకోపోతున్నా. చలో గైస్, చలో చలో సైలెంట్ సైలెంట్, ఓకేనా గైస్? దగ్గరికి దగ్గరికి రా, కనిపిస్తుందా? ఓకేనా? సో గైస్ మొత్తానికైతే లడ్డు లేపుకోపోతున్నా. దేవా నన్ను క్షమించు ఈ ఒక్కసారికి,
అపరిచితుడురా నువ్వు.
క్షమించు. రైట్ హ్యాండ్. గైస్ మొత్తానికైతే లడ్డు తీసుకొచ్చినాము. ఈ అక్క వాళ్ళకి తెలిస్తే మాత్రం ఎట్లా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు. చలో మనమైతే టేస్ట్ చేద్దాం. యాక్చువల్గా దొంగ లడ్డు చాలా మంచిదంట. సో నాకు అంటే యాక్చువల్గా దొంగతనం చేసిన లడ్డు చాలా మంచిదంట. సో మా అక్క వాళ్ళ లడ్డు నేను తింటున్నా, ఎంత టేస్ట్ ఉంటుందో చూద్దాం. దేవా నన్ను క్షమించు, నీ ప్రసాదాన్ని నేను తీసుకుంటున్నా. బా ఏదన్నా కానీ దొంగతనంలో ఉన్నంత కిక్కు ఎందులో ఉండదబ్బా. ఎందుకంటే దొంగతనం అంత కష్టపడి దొంగతనం చేస్తే దాని టేస్టే వేరే లెవెల్. చలో చూద్దాం, అక్క వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూపిస్తాను నేను, ఓకేనా? చలో గైస్ చలో. ఏయ్ ఏంది ఏడుస్తున్నావు? అరే ఏయ్ ఏయ్ ఇటు చూడు, ఇటు ఇటు.
ఏ ఎందుకు బెదిరిస్తున్నావు?
ఏమైంది అక్క నువ్వు ఇప్పుడు లేచినావు? చెప్.
ఇప్పుడే చేసిన. నువ్వెప్పుడు వచ్చినావు?
ఏయ్ చూప్, ఇప్పుడే వచ్చినాక.
నువ్వెప్పుడు వచ్చినావురా?
ఈరోజు ఏంది మార్నింగ్ అయిందా పూజ?
పూజ అయ్యింది.
మరి నాకు ఫోన్ చేయలే.
ఎందుకు? నీకెందుకు చేయాలి?
పూజ దేవుడు కదా అని అట్లా.
దేవుడు కదా, మేము చేసుకున్నాం దేవుడు.
సర్లే పెట్టుకుంటే పెట్టుకోరు. ఏ దాసి, ఏ బుల్బుల్ పిట్టి
ఏంటి? What's your problem?
ఏడుస్తున్నావేంది? ఏం చూస్తున్నావేంది? భయపడాలా బుల్బుల్ పిట్టి? సరే మరి అక్క నేను ఇంటికి పోతా. సరే మరి బాయ్. సరే అక్క. ఏమైంది లేవదా ఈరోజు? కోమాలు ఉంది మొత్తం.
ఏయ్ బాబు లేవ్.
పొద్దున్న నుంచి కష్టపడ్డ వల్ల ఏయ్.
సైకో లెక్క చేయకు.
అమ్మో, లే అక్క.
లేక.
ఏమైందక్క? లే అక్క, లే.
ఏ పో.
అక్క.
ఏ మేము ఇరిటేట్ చేయకు.
లే. సెక్షన్ 405 కోర్టు ఆర్డర్ వచ్చింది, లే అక్క.
ఏయ్ నడు.
ఏందక్క? లే అక్క, లే లే.
చికాకు తెప్పకు నాకు నాకు.
ఏమైందక్క? అక్క.
ఏయ్, నాకు కోపం వచ్చింది.
రే, నీకేం పని లేదారా?
ఏమైంది?
ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు అందరు పండుకున్నారు?
ఏం కాదు, ఈమెను లేపాలి. ఏమో పోయింది.
ఏమన్నా పని లేదారా నీకు?
ఆ?
పని లేదా ఏమన్నా?
పని ఎందుకు?
పండుకుర్రు ఎందుకు లేపుతున్నావు వాళ్ళకు?
పని ఉంటే మిమ్మల్ని ఎందుకు లేపుతా? పని లేదు కాబట్టి లేపుతున్నా.
పో, అటు ఏమన్నా ఉంటే పని చేసుకో, పోన్లే.
ఎటు?
వెళ్ళు, బయటికి వెళ్ళు.
లే, లే, లే.
ఏ నడు పో.
వాళ్ళకి డిస్టర్బ్ చేయకురా.
లేపుతున్నా ఈమని.
ఎందుకు భరత్, నీకు పడతాయి దెబ్బలు.
లే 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 అక్క, లే. బా బా తాకింది అమ్మ.
పో, నడు, బయటికి వెళ్ళు.
సర్లే, నేను పోతున్నా లే. మళ్ళీ నాకు ఫోన్ చేయొద్దు ఇక, మీరు చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో చేస్తే చేస్తే
చేయాలి కానీ పో. వచ్చి నీ ఫోన్ చేస్తున్నా, నిద్ర డిస్టర్బ్ చేస్తావరా?
ఇప్పుడు ఫోన్ చేయొద్దు ఇక, వీళ్ళు చేస్తారు నాకు తర్వాతకి.
ఎందుకు?
సరే రైట్, చేయొద్దు.
పోయెళ్ళు, నడు.
సరే రైట్, బాయ్ అక్క.
వాళ్ళు మెలకొచ్చినాక రావాలి కదా, నిద్ర పోయిన వాళ్ళకి.
దాసి బాయ్, బాయ్ దాసి బాయ్.
డాడీ సంక నాకు దాచిది,
నాకుతా నాకుతా. సరే సరే సరే, మంచిది.
సంక నాకు దాచిది.
గైస్, అక్క వాళ్ళు ఫోన్ చేస్తారు చూడండి. చలో చూద్దాం, ఎత్తుదాం. హలో, కట్ అయిందిరా, కట్ అయింది. Let's wait చేద్దాం, మళ్ళీ వాళ్ళే చేస్తారు, మనం చేయకూడదు. చేద్దాం, చేస్తలేరు. చూద్దాం గైస్, ఈరోజు అయితే రచ్చ రచ్చ ఉండబోతుంది. నాకు తెలిసి మా ఇంట్లో అయితే రచ్చ రచ్చ ఉండబోతుంది. చూద్దాం ఏమవుతుందా అనేది. నాకు తెలిసి మస్తు కోపంలో ఉర్రు అనుకుంటా. మ్యాక్సిమం నా మీద డౌట్ వచ్చి ఉంటుంది. 50% అయితే నేను డౌట్ పెట్టినా కదా. చూద్దాం, ఏం చేస్తలేరేంది. అబ్బో వచ్చేసి గైస్, వచ్చేసి చూడండి. కొంచెం దగ్గరికి రా, వాయిస్ వాళ్ళ వాయిస్ వినపడాలి. దగ్గరికి రా, దగ్గరికి రా, ఇక్కడ పెట్టు. హలో
ఏ భరత్,
అక్క, నేను బిజీ ఉన్నా, ఆగక్క, నేను మళ్ళీ చేస్తా, నేను కొంచెం ఇక్కడ వర్క్ చేస్తున్నా.
చేయకు దొంగ నా కొడుకా.
ఏమైందక్క?
నీకు అసలు బుద్ధుందారా?
ఏమైందక్క?
ఎందుకు నువ్వు మా లడ్డుని ఎత్తుకపోయినా?
ఓ అక్క, నేను బిజీ ఉన్నా, ఇలా పని చేస్తున్నా, నేను సన్నీ లియోన్తో షూట్ చేస్తున్నా. ఏందక్క?
ఎక్స్ట్రా చేయకు నువ్వు.
ఏమైంది?
బుద్ధుందా నీకు అసలు? లడ్డు అట్లా ఎట్లా ఎత్తుకుపోతారా దొంగ?
నేనేం లడ్డు ఎత్తుకోపోలే,
నువ్వే ఎత్తుకుపోయినావు.
నేను ఎత్తుకోపోలే అని చెప్పినా. హా? ఏంది?
ఇంకోసారి ఫోన్ చేయొద్దు అది ఇది అన్నావుగా.
అయితే ఫోన్ చేయొద్దంటే నేనేనా దొంగ?
నువ్వే దొంగవి. నిన్ను మించిన దొంగ ఈ ఇంట్లో ఎవ్వరు లేరు. కానీ మూసుకొని ఇంటికి రాను, లేకపోతే నరుకుతా నేను ఆడికొచ్చి చెప్తున్నా.
అక్క నేను ఇంటికి రావడం కాదు, నేను ఇప్పుడు
ఏయ్, దేవుడు లడ్డురా నీకు బుద్ధి ఉందా ఏమన్నా?
ఏమైందక్క?
అలా దొంగతనం చేసారు ఎవరైనా?
ఫస్ట్ వస్తున్నావు, ఇంటికి వస్తున్నావు, ఫస్ట్ మాట్లాడదాం.
రా ఫస్ట్.
సో గైస్ ఇంటికి రమ్మన్నారు, ఇప్పుడు ఇంటికి పోతా. గైస్ వీడియో అయితే అల్టా ఉంటుంది. రెండు మాత్రము కెమెరా వస్తారు కదా నీకు, వాళ్ళకి తెలియద్దు కూడా, ఓకేనా? నీకే అంటే కెమెరా పట్టుకున్నట్టు కూడా తెలియద్దు వాళ్ళకి, ఓకేనా?
ఓకే.
ఓకేనా? సో గైస్ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, వీడియో క్రేజీ ఉండబోతుంది, మామూలుగా ఉండొద్దు గైస్. ఈ వీడియో రచ్చ రచ్చ ఇక ఏదైతే అది మా అక్క వాళ్ళైనా నేనైనా.
ఇంకా రేపటి నుంచి మొదలైతాది చూడి అసలు కథ.
వీడియో అస్సలు కదండి సరే.
ఏ రా రా, రా.
ఏమైందక్క?
బ్రెయిన్ ఉందా నీకు?
ఏమైంది?
ఏం చేసినావు నీకు తెలియదు? ఏమైంది అంటున్నావు?
ఏ ఈడున్న లడ్డు ఎటు పోయింది చెప్పు.
నేనేం చేసినా? ఏడున్న లడ్డు?
ఈడున్న లడ్డు ఎటు పోయింది?
ఆడు లడ్డు ఉండాలి.
ఏమో నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అక్క?
నువ్వు దొంగవి, నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చినావు?
ఎందుకు వస్తే వస్తే నేను నాకు తెలియదక్క.
ఎందుకే నువ్వే తీసుకుపోయినావు.
ఇగో
ఎక్స్ట్రా చేయకు.
ఏ నువ్వే తీసినావు, అందుకే పోయేటప్పుడు చెప్పినావు ఫోన్ చేయరు కదా, పిలవరు కదా అని చెప్పి పోయినాడు.
అరే అంటే ఇంట్లో మీకు ఏమైనా అవసరాలు ఉంటే ఫోన్ చేస్తారు కదా అని అనుకున్నాను.
నీకు అసలు ఏమైనా బ్రెయిన్ పని చేస్తుందారా?
నువ్వు లడ్డు దొంగ.
మన అవసరాలకు వాడే రావాలి.
వావ్వా అవ్వా అవ్వా ఎంత పెద్ద నిందే.
పాపం
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
తగిలిద్దిరా నీ
ఛీ, ఏం
అయ్యే
బతుకు.
మనుషులక్క మీరు.
ఛీ.
ఓవర్ చేయకు, నువ్వే తీసినావు కదా లడ్డు,
అవ్వా అవ్వా అవ్వా
వాడే తీసిండు, నేను పక్క. వాడు తప్ప ఇంకెవ్వరు రాలే ఇంట్లోకి.
నువ్వే తీసినావు లడ్డు,
ఎవరు తీసిరక్క?
నువ్వే తీసినావు, నువ్వే తీసినావు, నువ్వు
నువ్వే తీసినావు, నువ్వే తీసినావు.
అక్క ఇగో నాకు మంచి మర్యాద.
దొంగవి. ఇప్పుడు పిన్నిని పిలిపించి
ఏ ఏంది
ఏంది ఏంది నాకు
కొట్టిస్తా చెప్తున్నా.
ఏంది నువ్వే తీసినావు,
తెలియదక్క అని చెప్పినా
నువ్వే దొంగతనం చేసినావు.
ఎక్స్ట్రా చేయకు.
నేను తీయలే.
ఇలాంటి దొంగతనాలు నువ్వే చేసేది.
సరే రాగు, నువ్వు తీయకపోతే ఇంకెవరు తీసి చెప్పు.
ఎవరు నేను తీయకపోతే ఎవరు తీసిర్రు?
ఎవరు తీస్తారు?
ఎవరు తీసింది చెప్పు.
నాకు తెలియదు.
నీలాంటి దొంగ బుద్ధులు ఇంకెవరికి ఉన్నాయి?
కావాలంటే దేవుడు దేవుడు తిన్నాడేమో అడుగు అంతే.
దేవుడు తిన్నడే వాడు.
అవును దేవుడు. ఇప్పుడు ఒక మాట ఎగ్జాంపుల్, నువ్వు పాయసం తీసుకొని చేస్తావు, నీ ముందర పెడతావు, నువ్వు తింటావా నేను తింటాను, నువ్వే తింటావు.
అవును,
మరి ఆయన ముందర పెట్టినా ఆయన తింటాడు, నేను ఎట్లా తింటా?
ఇంతకన్నా దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇక చూడం.
నువ్వు అసలు మనిషివైనా భరత్, సిగ్గన్న లేదేంద్రా?
ఎందుకక్క?
అరే ఎట్లా తీసుకుపోతారా దేవుడి దగ్గరది?
నాకు తెలియదని చెప్పినాక మంచి ఏ నేను తీసుకో, నువ్వు చూసావా?
నువ్వే తీసుకుపోయినా భరత్, పక్కా తీసుకోలే.
అరే ఇందాక వచ్చి నువ్వు డైలాగ్ వేసినప్పుడే మేము అర్థం అనుకున్నాం.
నీకు తప్పితే దొంగ బుద్ధులు ఇంకెవరికి లేవు.
ఏం ఏం
డైలాగ్ వేసింది నువ్వు ఇందాక ఏదో చేసి ఉంటావని.
గో లడ్డు ఏడ పెట్టిర్రు?
ఏ వాడు పెద్ద సైకో అయిన చిప్పుపోయిండు.
సరే లడ్డు ఏడ పెట్టిర్రు?
ఆడుండే దేవుని ముందు ఉండే లడ్డు.
ఏడ కరెక్ట్ చూపి. ఈడనా? ఈడున్నాడు.
అవును.
సరే ఈడున్నప్పుడు ఎవరు ముందుంది లడ్డు? లడ్డు ఎవరు ముందు? నేను అడిగిన దానికి క్వశ్చన్ చెప్పు.
గణేష్ ముందుంది, గణేష్ ముందుంది.
లడ్డు గణేష్ ముందు ఉందా? సో గణేష్ తిన్నాడు.
ఏండి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
పోయి అడుగు.
గణేష్ తిన్నదేంట్రా?
మరి
గణేష్ తిన్నదేంటి?
ఇవేమైనా సైకోగాడా? ఏం మాట్లాడుతున్నావురా?
ఏమైందక్క?
పండగ పూట కూడా కొట్టించుకోకు భరత్, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు?
మీరు నన్ను కొడుతూ టార్గెట్ చేసి కొడుతురు.
టార్గెట్ నేనా?
టార్గెట్ చేసేదేంది మరి?
అవును
లడ్డు నువ్వు తీసుకున్నావు కదా.
ఎటు పోయింది లడ్డు చెప్పు. ఇప్పుడు నువ్వు ఏదన్నా చేయి, లడ్డు రికవరీ చేయి.
ఏమైందయ్యా?
ఇప్పుడు నువ్వు ఏదన్నా చేయి, లడ్డు రికవరీ చేయి.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా?
లడ్డు ఇచ్చేసి నువ్వే ఎటైనా పో, లడ్డు తెచ్చి ఇచ్చేసి.
అక్క మంచి మర్యాద ఉంటుంది.
మంచి మర్యాద
చేయకు, దేవుడి దగ్గర పెట్టిన లడ్డు అట్లా తీసుకుంటారా?
ఓవర్ యాక్షన్
నేను చూసినవా?
నీకంత కావాలంటే లడ్డు పాట ఎత్తుకో, తీసుకోబో.
ఏంది?
లడ్డు పాట ఎత్తుకొని తీసుకోబో.
లడ్డు పాత నేను ఎత్తాలి అక్క. ఇగో జోక్.
ఎక్స్ట్రా చేయకు.
లడ్డు లేదు, నేను చెప్తున్నా, ఆల్రెడీ అయిపోయింది లడ్డు పని. సరే ఇప్పుడు చెప్తున్నా.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది. ఏంది అయిపోయేది?
అయిపోయింది.
అయిపోయేది చెప్పు. తిన్నావా ఏంది? పాపం తగిలిద్దిరా, దేవుళ్ళ లడ్డు రాది.
కొంచెం
అట్లా ఎట్లా తినబుద్ధి అవుతుంది?
చెప్తా, లడ్డు పోయింది అంటున్నా.
ఏడిపోయింది?
ఏమో నాకేం తెలుసు.
నీకే తెలుసు. ఇప్పుడు చెప్తావా లేదా చెప్పు.
ఎందుకు?
ఎక్స్ట్రా చేయకు, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు.
ఓవర్ చేయకు, మూసుకొని చెప్పు bharath.
అక్క ఇగో
ఇంత ఈవెంట్ చేసి లడ్డు లేకపోతే ఏం లాభం?
ఇగో నా కోపం తెప్పియకు bharath.
వీడు తిన్నాడేమో.
వాడికి లడ్డు అంటే చాలా ఇష్టం. వాడు ముందు నుంచి చూస్తూనే ఉండు, లడ్డు నీకేరా, నీకే పాట ఎత్తి నీకే తినిపిస్తా అని చెప్పినా కూడా వాడికి, అందుకే వాడు కామ్గా ఉన్నాడు.
రే రే లడ్డు తిన్నావా? రే వాడు చూడు, వాడు అట్లా ఉండంటే వాడే తిన్నాడు. తప్పు చేసిండు కాబట్టి తల వంచిండు. తప్పు చేయలేదు కాబట్టి తల వంచినా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
వాడిని అడుగు, నువ్వు తిన్నావా లేదా లడ్డు?
మెంటు మెంటు నువ్వు తిన్నావా? హామ్ తిన్నావా?
లడ్డు అడుగు, అగో తల వంచిండు వాడు.
చెప్పు మెంటు, హామ్ తిన్నావా సోను?
అగో తిన్నాడు.
ఏయ్ తిన్నావా?
ఏంది నువ్వు ఇట్లా చేస్తా?
అది తిన్నాడు, తిన్నాడు అన్నప్పుడు తిన్నాడు, తిన్నాడక్క. నేను జోక్ కాదు, నవ్వుతారేంది? తిన్నాడు కాబట్టి తిన్నాడు. ఏమైంది అక్క?
వాడెందుకు తింటాడు రా?
మరి చూడు అగో.
మెంటు మామ్ తిన్నావా సోను?
ఏయ్ అది తిన్నా.
లడ్డు మామ్ తిన్నావా?
ఏ ఓవర్ చేయకు, డైవర్ట్ చేయకు.
ఏం తింటారు? ఏం తింటారు?
నీకు అర్థమవుతుందా? వాడు డైవర్ట్
వాడు తినలేదు అసలు. వాడు తినడానికి వాడు లేచేలేడు, వాడు పడుకొని ఉన్నాడు.
వాడి
మెంటు
వెన్ను
జస్ట్ ఇప్పుడు ఒక
తిన్నావా లేదా?
వాడు ఇంకేడ తింటాడు?
తిన్నావా లేదా? అది ఇగో తిన్నాడు.
హాఫ్ అన్ అవర్ అవుతుంది వాళ్ళు లేచి.
ఏ వెన్ను తిన్నాడు. అది చూడు, తిన్నావా లేదా?
వాడు తినలేదు. ఓవర్ చేయకు bharath.
రే
ఏ అదంతా అవసరం లేదు, లడ్డు తెచ్చి మాకు.
ఎవడు?
ఎవడు ఏంది?
సరే అక్క, సరే ఆ రియాలిటీకి వద్దాము. మీ లడ్డు నేను తినేసిన.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
ఏంది
అవును
లడ్డు తినేసేదేంద్రా?
ఓవర్ చెప్పాక ఎందుకు తిన్నావు? నీకేమైనా బ్రెయిన్ ఉందా? అరే దేవుడు లడ్డు రాది మేము.
ఆకలి అయింది వాడు,
నీకు అసలు ఏం మాత్రం లేదేంద్రా? అట్లా తింటారా ఎవరన్నా?
ఆకలి అయింది వాడు తిన్నా.
మరి ఆకలి అయినప్పుడు ప్రసాదం తినాలి కానీ లడ్డు తినేది ఏందిరా నువ్వు?
నాకు అది తినిపించి, నాకు కనిపించింది, నా కళ్ళకి అది కనిపించింది.
ప్రసాదాలు కనిపించాలి కింద ఉన్నవి,
లే కాదు, మమ్మల్ని అడుగుంటే వేరే లడ్డు ఆల్టర్నేటివ్గా తెచ్చి పెట్టినాం మేము.
ఎవరికి?
అది ఇచ్చే వాళ్ళంగా.
అవ్వా, మీరు ఉన్న లడ్డే దాచిపెట్టి తినే మొఖాలు మీరు నాకు ఆల్టర్నేటివ్గా ఇచ్చేటోళ్ళ. మీరు ఉన్న లడ్డే దాచిపెట్టి తినే మొఖాలు మీరు నాకు ఆల్టర్నేటివ్గా ఇచ్చేటోళ్ళ.
ఏంటి మేము ఉన్న
మరి లేకుంటే
నీ లెక్కేం తినవు.
లడ్డు దాపెట్టుకుంటాం, నీ అంత తిండిపోతులం కాదు మేము.
స్వీట్ కి
అవునవునవును.
సిగ్గులు
అంత పిచ్చిగా తినేటోళ్ళం మనమైతే లేము ఇక్కడ.
వాడే.
అక్క
మనం రాఖీకి స్వీట్స్ తీసుకుపోయినా బాక్స్ మొత్తం లేపేస్తాడు. ఏం తెచ్చిర్రు?
ఏ
5 రూపాయల స్వీట్ అని ఓవర్ యాక్షన్ చేస్తాడు.
అక్క ఇప్పుడు అది వస్తుంది కానీ
ఏమో ఇప్పుడు నాకు సంబంధం లేదు bharath.
ఏ ఎట్లయినా లడ్డు తీసుకురా bharath,
లడ్డు తీసుకోండి రా, మేము
సీరియస్ చెప్తున్నా, జోక్ కాదు, తినేసిన.
లడ్డు తీసుకురా.
నమ్మం.
ఆకలి అవుతుందా తినేసిన.
నువ్వు ఎక్కువ చేయకు bharath, నువ్వు అసలు మనిషివేనా?
ఏమైందక్క?
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదండి. దేవుడి దగ్గర లడ్డు అట్లా ఎట్లా తీసుకోబుద్ధి అయితే నీకు? తినబుద్ధి అయితే చెప్పు.
నీకు సెన్స్ లేదు, నాకు కామన్ సెన్స్ లేదు.
నీకు రెండు లేవు, కొంచెం కూడా లేదు.
అవును, నువ్వు కూడా తినేసావు అక్క. నేను వాడిద్దరం కలిసి తిన్నాం అక్క.
వాడు లేచి లేడు, వాడు పడుకోనుండు.
వాడు పడుకోనుండు, అబద్ధాలు చెప్పొద్దు చిన్నపిల్లలు.
నువ్వు యాక్టింగ్ చేయకు.
ఆకలి అవుతుందా తిన్నా. ఏమైందక్క ఇప్పుడు?
పింటూ బేటా చూడు ఎన్ని అబద్ధాలు చెప్తుండవు మీ మామ నీ పైన అంటుండు. నువ్వేం అనవేంరా?
వాడు మంచోడు కూడా కాదు.
ఏరా నీతి లేని కుక్క.
ప్రామిస్.
ఏ bharath మాకంతా సోది చెప్పకు,
ఎక్స్ట్రాలు చేయకు.
ఇగో నీ మీద ఒట్టాక తినేసిన.
లడ్డు తీసుకో. ఏ
ఇక నమ్మకపోతే మీ ఇష్టం, తినేసిన.
అరే నీకు అసలు దేవుడు బుద్ధి లేదేందిరా?
మెంటలా వీడికి?
ఎందుకు బుద్ధి అయ్యలే? నోరిచ్చినందుకే తిన్నా.
నువ్వు మనిషి పశువారా?
నోరిచ్చినందుకు ఏం దేవుడు?
నా తప్ప దేవుడికి అడుగు.
మాకు కూడా ఇచ్చిండు కదా నోరు.
అవును తినుర్రి మరి.
నీ అమ్మ చెత్త నా కొడక.
మాకు ఏది తినాలి ఏది తినొద్దో తెలుసు, నీకు ఆ మాత్రం కూడా తెలియదు.
ఏ టైంకి తినాలో మాకు కూడా తెలుసు.
అసలు అదంతా వద్దే, నువ్వు వీడితో ఎందుకు మనకు కూడా పిన్నిని పిలిపిద్దాం. ఏంది వీడితో సైకో గాడితో మనకు?
కాల్ చేయి పిన్నికి, కాల్ చేయి.
పిన్ని కాల్ చేద్దాం.
ఎందుకు అక్క?
ఫోన్ అక్కడ ఉంది.
ఇగో మంచి
A few moments later.
ఈరోజు
నువ్వు ఎక్స్ట్రా చేయకు, నా ముందు నీ అన్ని పనికి రావు. నా లడ్డు నాకు తీసుకొచ్చి ఏమన్నా
లడ్డు నా దగ్గర ఎక్కడ అక్క?
అరే bharath అదంతా కాదురా, లడ్డు తీసుకొచ్చి చేసేది.
చేసుకోరా నువ్వు. ఏ రా సోను, ఎక్స్ట్రా చేయకు నువ్వు.
తిన్నారు కాక ఇప్పుడు మీరే. ఏమైంది?
ఏంది నాటకాలు చేస్తున్నావా?
ఏందక్క?
ఏ ఓవర్ చేయకుండా లడ్డు తీసుకొని రా,
నా దగ్గర ఎక్కడ లడ్డు?
నువ్వే తీసుకోపోయినా దాపెట్టినావు.
లడ్డు తీసుకో,
నువ్వు ప్రాంక్ గ్రింక్ చేస్తున్నాలే మా మీద, కానీ పోయి తీసుకొని రాపో.
తిన్నాం కాక ఇప్పుడు ఇప్పుడు తిన్నాం కాక లడ్డు.
నువ్వు ఎక్స్ట్రా చేయకు.
లడ్డు తీసుకొని రా. ఇగో మా లడ్డు మాకు తెచ్చివ్వు.
సరే మీకు లడ్డు కావాలి
నేను ఇంట్లో కూడా రాని అని చెప్తున్నా ముందే.
అక్క. ఇగో ఇప్పుడు తిన్న లడ్డు కప్పు.
వీడు దేవుడి ముందు ఏం మాటలు మాట్లాడుతూ నేను తీసుకురా.
ఏమైందక్క?
నువ్వు ఎక్స్ట్రా ఎక్స్ట్రా చెప్పురా, ఫాల్తుగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా చెప్పురా, ఫాల్తుగా నడు ఈ నుంచి నడు.
ఏమైందక్క?
ఏంది
ఏంది
ఇటు రారా నువ్వు, ఇటు రా. ఏ, నువ్వు ఇటు. అది ఇదొద్దు, అది
అక్క? అక్క ఇగో
ఇక్కడ కూర్చుందా అన్న, కూర్చో.
అక్క
ఎక్స్ట్రా చేయకే నాటకాలు చేస్తున్నావా?
ఇప్పుడు మీకు లడ్డు కావాలి కదా?
అవును. వీడు ఏంటి నువ్వు? లేబెట్టు, లేబెట్టు, లేబెట్టు. వాడు కూడా భయపడ్డాడు రా నీ శకలకి.
అయితే నేనేం చేయను.
సిగ్గులేనేదో అయ్యా, ఏం చేస్తున్నావురా?
ఎంత గలీజ్ శకలు చేస్తు ఏంటి వీడు?
కక్కు ఫస్ట్. ఎట్లా కక్కాలో తెలుసుగా. లడ్డు లడ్డు మంచిగా రావాలంటే మంచిగా. అక్క ఇగో ఏమైందక్క?
అసలు నడు, ఇంట్లో నుంచి పో ఫస్ట్ నువ్వు. నీ గలీజ్ శకలు మాకు నచ్చవు నీ అన్ని. నడు, పోరా, పో.
ఎందుకక్క?
పో, నడు.
అక్క ఇగో బాగా
అరే నీ లడ్డు వద్దురా నాయన, నీకు దండం పెడతాను.
నీ లడ్డు వద్దు, నువ్వు వద్దు, నడు.
పోరా,
నువ్వు కావాలంటే పోతే అవును, కొత్త లడ్డు తీసుకుంటాం, నడు.
అక్క కొత్త కొత్త
ఏ వద్దురా, నాకు అవసరం లేదు.
బెల్ట్ బెల్ట్ పట్టు, నడు.
బెల్ట్ తీసుకొని అక్క ఇగో
ఇంకో శకలు చేయకుండా నడు.
గో ఎక్స్ట్రా చేయకుండా
పోతా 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 ఒక నిమిషం.
పో, పో.
నడు.
అక్క లడ్డుదా అక్క లడ్డు.
లడ్డు వద్దు ఏమొద్దు, నడు.
అరే పర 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 ఉరుకురా, కత్తి తీసుకొని ఉరుకురా, పారా ఉరుకురా.